మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ కుటుంబాన్ని కొన్ని లక్షల మంది అభిమానిస్తారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక అదే ప్రేమని ఈరోజు జగన్ గారి మీద చూపిస్తున్నారు కొన్ని లక్షల మంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని సోషల్ మీడియా వేదికగా నోరు ఉంది కదని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడి జగన్ గారి కుటుంబాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఈరోజు వాడు తవ్వుకున్న గుంట్లో వాడే పడ్డాడు. ఆల్మోస్ట్ వాడి పేరు ఇంకా మీ అందరికి అర్థమై ఉండాలి, కిరణ్ గాడు, చేబ్రోలు కిరణ్ గాడు. కిరణ్ గాడు సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తన వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు, వైసీపీ సోషల్ మీడియా వాడిని ట్రోలింగ్ చేస్తుంటే ఆ ట్రోలింగ్ తట్టుకోలేక బహుశా వాడు ఇంకా ఇంట్లోంచి బయటకు వస్తే వాడిని కొడతారు, చంపుతారు కూడా. వాటికి భయపడి వాడు బహిరంగంగా భారతమ్మ గారి కాళ్ళు పట్టుకుంటా, జగన్ గారు నన్ను క్షమించండి, తప్పు అయిపోయింది, తెలుసో తెలియక నేను మాట్లాడాను ఆవేశపడి అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. కూటమి ప్రభుత్వం వాడిని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసి మంగళగిరి పోలీసులు కూడా వాడిని అరెస్ట్ చేస్తున్నారు ప్రజెంట్. వాడు సోషల్ మీడియాలో మాట్లాడినాక వాడు మాట్లాడిన వీడియో బాగా వైరల్ అయింది. వాడు వాడి ఛానల్ డిలీట్ చేశాడు దాన్ని. కానీ సోషల్ మీడియా ఇప్పుడు చాలా పాజిటివ్గా ఉంది కాబట్టి అన్ని ఛానళ్ళకి వాడు మాట్లాడిందంతా వచ్చేసింది ఆడియో. సో నేను కిరణ్ గురించి మాట్లాడదాం అనుకున్నా, కానీ వద్దులే అనుకున్నా. కానీ కిరణ్ మాట్లాడిన వీడియో చూసిన వాళ్ళందరూ వీడియో చేశారు. సరే, నాకు అనిపించింది వీడు చాలా బ్యాడ్గా మాట్లాడరా అనిపించింది. నేను ఆ వీడియో చూడకుండానే చాలామంది తమ్ముళ్ళు చూసి నాకు అర్థమైంది. అయినా సరే ఒకసారి చూద్దాం, కిరణ్ గాడి గురించి మనం మాట్లాడేటప్పుడు తొందరపడి తెలుసుకోకుండా మాట్లాడకూడదని చెప్పి కిరణ్ గాడు మాట్లాడిన మాటలు నేను విన్నా. వాడు వెనక ఎవరున్నారో కానీ వాడు ఎవరిని చూసి రెచ్చిపోయి మాట్లాడాడో నాకైతే అర్థం కాల. వాడంతట వాడు మాట్లాడా లేదా వాడితోటి ఎవరైనా కావాలని మాట్లాడిచ్చారా, ఒకసారి ఆలోచించండి. సో కిరణ్ గాడు మాటలు మీ అందరికి కూడా ఒకసారి వినిపిస్తా, ఎందుకంటే రేపు మన దగ్గర ప్రూఫ్ ఉండాలి కదా. కిరణ్ గాడు అట్లా అట్టా చూపిస్తావు, అట్టట్ట నువ్వు అంటావు ఐదు అంటారు కదా మనోళ్ళు. సో దాన్ని తగ్గట్టు నేను కిరణ్ గాడు ఏం మాట్లాడు ప్రూఫ్ కూడా చూపిస్తాను మీ అందరికీ. వీడియో చేయకూడదు అనుకున్నా, కానీ చేయాల్సి వచ్చింది పరిస్థితి.
సోషల్ మీడియాలో పవన్ గారికైనా, లోకేష్ గారికైనా, బాబు గారికైనా పాజిటివ్గా మాట్లాడండి, ట్రోలింగ్ చేయండి. కానీ ఫ్యామిలీని నడి రోడ్డు మీద తీసుకొచ్చే విధంగా చేయకూడదు. ట్రోలింగ్ అయినా మనం మాట్లాడే మాట్లాడినా ఒకసారి ఆలోచించండి. ఈరోజు జగన్ గారి కుటుంబాన్ని అన్నారు, తిరిగి రేపు రోజున జగన్ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన కుటుంబాన్ని అంటే మన పరిస్థితి ఏంది? మనం తలకాయ ఎత్తుకుంటాం పది మందిలో. ఎవరినైనా సరే ఈరోజు అలా మాట్లాడడం అనేది చాలా తప్పు. అధికారం ఉందని చెప్పి అలా మాట్లాడకూడదు. కిరణ్ గారి మాటలు ఒకసారి వినిపిస్తాం మీ అందరికీ. వాడు ఇట్లా ఎందుకు మాట్లాడాడు, వాడికి అసలు కొంచెం కామన్ సెన్స్ ఉందా లేదా నాకైతే అర్థం కాలే.
రెడ్డి జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. ఈ నాలుగు.
పూర్తిగా కిరణ్ గాడు ఆ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన క్వశ్చన్కి వీడు చెప్పిన సమాధానానికి ఎటువంటి సంబంధం లేదు. రాప్తాడు పర్యటనలో జగన్ గారు అన్నాడు, పోలీసు అధికారులు కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేస్తున్నారు, రేపు మా ప్రభుత్వ అధికారులకు కానీ వస్తే పోలీసు అధికారులు బట్టలు ఊడదీసి కొడతా అన్నాడు. ఓకే, బాగుంది. ఈ యాంకర్ అడిగిన క్వశ్చన్ అది, బట్టలు ఊడదీసి కొడతా అన్నాడు కదా ఏదైనా అడిగాడు. వీడు జగన్ గారిని కించపరిచి అన్నాడు. సో కిరణ్ గారి వాయిస్ విన్నారు కదా మీరు. ఇంకెన్నాక నేను దాని గురించి క్లారిటీ చెప్పాల్సిన అవసరం లేదు. చెప్తే కిరణ్ గాడికి మనకు తేడా ఉండదు. ఏదేమన్నా సరే కిరణ్ గాడికి ఈరోజు ఉరి శిక్ష చేసినా తప్పు లేదు బహిరంగంగా. ఈరోజు ఒక కిరణ్ అనే వ్యక్తి ఈరోజు మాట్లాడాడు కూటమి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని. రేపు టైం బాగలేక జగన్ గారు సీఎం అవుతాడు. ఆ రోజు ఇదే వైసీపీ పార్టీకి చెందిన నాయకులైన కార్యకర్తలను ఎవరైనా సరే, కూటమి పార్టీకి చెందిన వ్యక్తులను ఎవరినైనా సరే ఇదే విధంగా మాట్లాడితే మన ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారు ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా సరే మేము కూడా ఈరోజు ఇదే సోషల్ మీడియా వేదికగా జగన్ గారిని విమర్శిస్తాం. గత ఐదు సంవత్సరాలు ఆయన చేసిన తప్పులేంటో వాటిని ఎత్తి చూపిస్తాం. ఫ్యామిలీల జోలికి, మహిళల జోలికి మేము ఎప్పుడు కూడా పోలేదు, పోము కూడా. వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల్ని ఏ రోజు కూడా మేము ఒక మాట అనలా. నేనే కాదు ఎవరు కూడా అనే హక్కు లేదు. రాజకీయ పరంగా భారతి గారు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉన్నారు. అలాంటప్పుడు మనం వాళ్ళ గురించి మాట్లాడడం చాలా తప్పు.
రాప్తాడు పర్యటనలో జగన్ గారు వస్తే ఎంతమంది వచ్చారు జనాలు మనందరూ తెలుసు. జగన్ గారు తలుచుకుంటే ఈరోజు కిరణ్ గారి పరిస్థితి ఏంది ఒక్కసారి ఆలోచించండి. సోషల్ మీడియా ఉందా కదని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడితే చివరికి కుక్క కంటే ఘోరమైన బతుకైద్ది మంది. ఒకసారి తెలుసుకోండి. కూటమి నేతలు ఇలాంటి వ్యక్తుల్ని దూరం పెట్టండి. కూటమి పార్టీ నాశనం అయిపోవడానికి కారణం ఇలాంటి వ్యక్తులే. కూటమి పార్టీకి ప్రజల్లో చెడ్డ పేరు రావడానికి కారణం ఇలాంటి కిరణ్ గారు లాంటి ఎదవలు ఉండబట్టే కూటమి పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాకి కూడా చెడ్డ పేరు. సో నేనేమో తప్పు మాట్లాడితే కూటమి నేతలైనా జగన్ గారి అభిమానులైనా సరే క్షమించండి. కిరణ్ గారు మాట్లాడిన మాటలు నాకు నచ్చకే నేను ఈరోజు వీడియో చేస్తున్నా. Thank you.